పైకి వెళ్దాము. మెంతాకు అయితే నేను మొన్న వేసాను కదా, మీకు చెప్పాను, విత్తనాలు నాటుకున్నాను మెంతాకు. అయితే ఇప్పుడు అది ఎట్లా వచ్చిందో మీకు చూపిస్తానండి. ఆ చక్క చాలా గ్రోత్ అయితే వచ్చింది, బాగా వచ్చినాయి. విత్తనాలు వేసాను కదా, చక్కగా వచ్చినాయి అదిని. తర్వాత ఇంకా కొన్ని పూలు కూడా ఉన్నాయి, కోసుకొచ్చుకుందాం పైకి వెళ్ళి. రాత్రి అన్ని స్టిక్కర్ వేయటానికి అయితే ఖాళీ చేశానండి, అందుకని ఇక్కడైతే సదురుతున్నాను. ఊడ్చాను కదా, ఇప్పుడైతే సదురుతున్నాను. స్టిక్కర్ వేస్తే మరి కౌంటర్ ఎట్లుందో కామెంట్ చేయండి. సేమ్ టైల్స్ లాగానే ఉన్నాయండి. మంచు చూడండి ఎట్లా ఉంది అసలు. పొద్దున్న ఇప్పుడైతే సెవెన్ అయిందండి, కానీ అస్సలు మంచు అస్సలు కనబడట్లేదు. ఇదిగో చూడండి. అయితే ఆకుకూర చూపిస్తానన్నాను కదా మీకు, మెంతాకు. ఇదిగోండి చూడండి, ఇదిగో నేను వేసాను కదా, విత్తనాలు వేసానండి, video కూడా పెట్టాను, మీరు చూసే ఉన్నారు చాలా మంది. ఇదిగోండి చాలా చక్కగా వచ్చేసింది చూడండి. ఇదిగో ఇదైతే హార్వెస్ట్ చేసుకుని పప్పు అయితే వండుతానండి. చూడండి ఎంత బాగుందో. మన చేతులతో మనమే పెట్టుకుని ఈ విధంగా పెంచుకుంటే ఇలా వస్తుంది అనమాట. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే ఆకుకూర. ఇదిగో అండి మెంతాకు అయితే మరి ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి నేనైతే మీకు అందరికీ చూపించాను, video కూడా పెట్టాను కదా మెంతి గింజలు వేసేటప్పుడు. ఇదైతే చాలా హెల్దీగా పెరిగిందండి, చాలా బాగుంది. ఇదైతే మనం హార్వెస్ట్ చేసుకుందాము. మరి ఈ విధంగా అయితే మనం పెంచుకుని చక్కగా ఇంట్లోనే చూడండి, మెంతికూర కావాలనుకున్నాను నేను, ఆ విత్తనాలు వేసాను, చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే కోసుకుని అయితే మనం కూర అయితే వండేసుకోవాలి. అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా నాకు కావాలన్నప్పుడల్లా వేసుకుని పెంచుకుంటాను. బయట అయితే కొనండి నేను అయితే అసలు. చూసారా, ఈ విధంగా పెంచుకుని కూర వండుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి నేనే నేనైతే ఈ విధంగా మెంతాకైతే చక్కగా ఇదిగో టబ్లో వేసి మరి పెంచుకున్నాను. ఇప్పుడు నాకు కావాలన్నప్పుడల్లా తీసుకొని చక్కగా కూర అయితే వండుకుంటానండి. ఇప్పుడైతే కొన్ని పూలు అయితే కోసుకొచ్చుకుందాం పైకి వెళ్ళి.
షబ్బా, మిద్దె తోటలోకి అయితే వచ్చాము. ఇదంతా మంచు అనమాట. ఇది వర్షంలాగా ఇక చెట్ల నిండా నీళ్లు చూడండి ఎట్లా ఉందో మంచు, అసలు కనబడట్లే ఏది కూడా. నెత్తి మీద ఏదో వేసుకో. బిర్యానీ ఆకు కూడా బాగానే వచ్చేస్తున్నాయి చెట్లు. ఇగో చెట్ల నిండా ఫ్రూట్స్ ఇగోండి మళ్ళీ వచ్చినాయి కాయలు. అత్తమాటు కోస్తున్నా కానీ కాయలు ఇగో బార్బరా చెరీస్ ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుని పూలు కోసుకోవాలి. ఇప్పుడైతే నాకు పూలు కావాలండి పొద్దున్నేనే. ఇగో చామంతి పూలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఇగో ఇప్పుడు కోసుకుందాం అనమాట. నేను పైకి వస్తా వస్తా ఇగోండి పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు విత్తనాలు అయితే తీసుకొచ్చాను. ఎండుమిరపకాయల విత్తనాలు ఎక్కడ దిక్కున వేసేస్తాను, మొక్కలు వస్తాయి. తర్వాత మనకైతే కాయలు వస్తాయండి మొక్కలు వచ్చిన తర్వాత. ఇగో కాయలు చూడండి పచ్చిమిరపకాయలు ఎలా పండిపోయినాయో. ఇప్పుడైతే ఈ ఎక్కడ దిక్కున చల్లుతాను. ఈ టబ్లో అయితే ఖాళీగా ఉంది, ఇందులో వేస్తున్నాను. ఇగో ఇలా వేసుకుంటే చక్కగా మనకి పచ్చిమిరపకాయ మొక్కలు అయితే వస్తాయండి వీటితోటి. అప్పుడు మనం మళ్ళీ తీసుకుని అక్కడక్కడ నాటుకుంటే బోల్డ్ పచ్చిమిరపకాయలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మన మిద్దె తోటలో అయితే చామంతి పూలు అయితే కోస్తున్నాను నేను. ఇలా ఇగోండి చూసారా, ఇగో చామంతి పూలు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చెట్లు ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే కొయ్యలేదు. అయితే ఇవి అయితే మనకు సరిపోతాయి అనమాట. ఇదిగో గులాబీ పువ్వు నాటు పువ్వు ఉంది కోసాను. ఇగో బార్బరా చెరీస్ కూడా కోసాను చూడండి. ఇగో అయితే నేను తీసుకెళ్తున్నానండి మిద్దె తోటలో మన చేతులతోటి నా చేతులతోటి నేనే పెంచుకుని ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుని వెళ్తున్నానంటే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అయితే మీరు కూడా చక్కగా ఏదన్నా రెండు మూడు మొక్కలన్నా పెట్టుకుని చక్కగా పెంచుకోండి. ఇగో చూడండి ఫ్రూట్స్ మొక్కలు ఇవన్నీ కూడా మంచి పూత మీద ఉన్నాయి. మరి ఇప్పుడైతే నేను వెళ్తున్నాను, వెళ్ళేసి కింద పనులు చేసుకోవాలి. చూడండి అయ్య బాబు మంచు మాత్రం చాలా బాగా ఉందన్నమాట ఈరోజు. మన మిద్దె తోట అంతా కూడా చాలా బాగుంది. మంచుకి తడి తడిగా ఉండి పై పైన ఎంత బాగుందో. ఇదిగోండి ఇప్పుడైతే మన మన చేతులతో మనం పెంచుకున్నటువంటి ఆకుకూర మెంతాకండి. ఇప్పుడైతే నేను కొంచెం అయితే తీసుకుంటున్నాను కూర వండుకోవడానికి. ఇంతవరకు అయితే కట్ చేసుకుంటానండి ఈరోజు పప్పులు వేసుకుని వండుకోవడానికి. ఇది ఇంతవరకు అయితే కట్ చేస్తాను. తర్వాత రెండు రోజులు ఆగిన తర్వాత ఇదంతా తీసి ఫ్రై అయితే చేస్తాను. ఈ లోపు మళ్ళా నేను విత్తనాలు అయితే మళ్ళీ ఇంకో టబ్లో అయితే వేసుకుంటానండి ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు ఇది తీసుకునేసరికి మళ్ళా అవి వస్తాయి అన్నమాట మనకి. అందుకని వేరే దాంట్లో అయితే మళ్ళీ విత్తనాలు అయితే వేస్తాను. ఇదిగోండి అయ్యో అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలు ఎంత పచ్చిదే ఆకు తినేయాలనిపిస్తుంది అనమాట.
ఈ రెండు ఆకులుగా ఉన్నప్పుడే కోసుకుంటే చాలా ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులో. ఇంకే పైకి ఎక్కువ ఆకులు వస్తాయి చూసారా, అప్పుడు కంటే కూడా ఇప్పుడు ఈ విధంగా మనం తినాలన్నమాట. చాలా ప్రోటీన్స్ ఉంటే చాలా హెల్తీగా ఉంటది అనమాట. ఇదిగోండి మెంతికూర ప్రతి ఒక్కళ్ళు కూడా తినవలసిన ఆకుకూర అండి. ఈ విధంగా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. నేను చూసారు ఎంత చాలా ఈజీగా నాకు కావాలనుకున్నాను, కొనుక్కొచ్చుకోకుండా ఈ విధంగా వేసుకుని నేనైతే పెంచుకున్నాను కదా. మరి మీకు ఎంతమందికి ఇష్టమో ఇలా పెంచుకుని వండుకోవడం కామెంట్ చేయండి. చూడు ఎంత బలంగా వచ్చేసిందో ఆకు. ఇప్పుడు ఇది ఇప్పుడు నేను ఇంకో టబ్లో విత్తనాలు వేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఇది కోసుకుని అయిపోయేసరికి అది కూడా చక్కగా మళ్ళీ కూడా మనకు రెడీగా ఉంటుంది అనమాట. మళ్ళీ అవి కూడా వేస్తాను ఈసారి, మళ్ళా వేసుకొని మీకు కూడా చూపిస్తానండి ఏమేమి విత్తనాలు వేస్తున్నానో అవి చూపిస్తాను మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి ఈరోజైతే నాకు ఈ విధంగా మెంత కూరలోకి అయితే సరిపోయినంతగా తీసుకుంటున్నాను తీసుకున్నాను. ఈ మళ్ళీ ఏమో మట్టిలో ఎరువు అనమాట. ఇక మనం బయట పడేసుకోకుండా ఇందులోనే వేసుకోవాలి. ఇంకా నాకైతే చాలండి ఈ రోజుకి. ఈ కట్టే పది రూపాయలు అడుగుతారు, రెండు కట్టలు చేసి అమ్ముతారు దీన్నే బయట అయితే. చూసారా, ఎటువంటి మందులు లేకుండా మరి చాలా ఆర్గానిక్ లో మనమైతే ఇదిగో మెంతాకైతే పెంచేసుకున్నాం. ఇందులో తోటకూర మొక్క కూడా వచ్చింది. మరి ఈ విధంగా అయితే చాలా హెల్తీగా చాలా బాగుంది, చాలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి ఇలా చూస్తుంటే. ఇదండి వీరు ఈరోజు వీడియో అయితే. మరి ఇప్పుడైతే ఈ పూలు ఉన్నాయి కదా, ఈ పూలు కూడా నేను హార్వెస్ట్ చేసి తెచ్చాను. ఏం చేస్తానో చూపిస్తాను మీకు. ఇగోండి పూలు అయితే తీసుకొచ్చి ఇందులో వాటర్ వాటర్ పోసి గిన్నెలో మరి ఇందులో అయితే ఫ్లవర్స్ వేస్తున్నానండి. చామంతి పూలు కదా, చక్క స్మెల్ కూడా బాగానే ఉన్నాయి, అందంగా ఉంటాయి అని చెప్పి ఇదిగోండి తీసుకొచ్చిన పూలైతే ఈ విధంగా వేస్తున్నాను నేను. సరే అండి, ఇది ఈ విధంగా అయితే నేను రెడీ చేసేసాను అనమాట. తెచ్చిన పూలు మిద్దె తోటలో తెచ్చిన పూలు అయితే ఆ విధంగా చేశాను. ఇప్పుడు ఇవి అయితే నేను కిందకి తీసుకెళ్తాను, కింద ఇంట్లో కూడా పెట్టుకోవాలి, అక్కడికైతే తీసుకెళ్తానండి. పొద్దున్న అయితే ఈ విధంగా పనులు ఒక్కొక్క పని ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు తీసుకెళ్ళి ఇవి కూడా అక్కడ పెట్టేసి వచ్చి అప్పుడైతే పాలు పెట్టి పాలు టీ పెట్టుకోవాలండి. ఇంకా టీ టిఫిన్లు రెడీ చేసుకోవాలన్నమాట. మరి మెంతాకైతే చక్కగా నేను ఆ విధంగా మీకు కొన్నిసారి అయితే వీడియో పెట్టాను కదా విత్తనాలు నాటుతున్నట్టు, మళ్ళీ చూపిస్తానని అన్నాను. అయితే ఈ రోజైతే మీకు చూపించాను. చక్కగా నా చేతులతో నేనే విత్తనాలు వేసుకుని ఆ విధంగా పెంచుకుని చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. పువ్వులు కానీ మెంతు ఆకు కానీ మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూపించు.
పైన పెట్టాను కదా కొన్ని పూలు, ఇదిగో ఇక్కడ తీసుకొచ్చాము, ఇక్కడ కొన్ని పెట్టానండి. <laughs> ఈ విధంగా పూలు, ఇదిగో ఫ్రూట్స్ ఏమో అక్కడ పెట్టాను. పిల్లలు అటు వెళ్తే ఇటు వెళ్తే ఎవరికి కావాలంటే వాళ్ళు అయితే తీసి తింటారు అనమాట. ఇదేనండి వీడియో ఈ రోజైతే. మరి ఇంకా వెళ్ళి టిఫిన్లు గట్రా రెడీ చేసుకొని మరి అన్నం గట్రా వండుకోవాలి. ఇది పొద్దున్నే ఏడు గంటలకైతే ఈ వీడియో తీసాము మేము. మరి మెంతికూర విషయంలో అయితే మీ అందరికి చూపిద్దామని చెప్పేసి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.